నమస్తే, welcome to Praja Chaitanyam. నేను మీ వారు. వైసీపీలో ఎక్కడ ఎతికినా కానీ సీనియర్లు, మాజీ, అదేవిధంగా ఎమ్మెల్యేలు వీళ్ళెవరు కూడా దొరకడం లేదు. ఆ వివాదాస్పదంగా మారిన చాలా మంది నేతలందరూ కూడా ఇప్పుడు కంటికి కరువయ్యారని చెప్పుకోవచ్చు. ఒక పక్క ఈ ఈ ఈ యొక్క టైంలో జగన్మోహన్ రెడ్డికి వెన్నెముకలాగా ఉండాల్సిన ఆ సీనియర్లు, మాజీ మంత్రులు, వాక్చాతుర్యం కలిగిన వ్యక్తులు టక్కుమంటే మీడియా ముందుకు వచ్చేసి వాళ్ళని వీళ్ళని ఆ నిజాలు నిర్భయంగా మాట్లాడేసేవాళ్ళు, అదేవిధంగా ఎలాంటి మాటలైనా అవలీలగా మాట్లాడేసేసి అదేవిధంగా ఉన్న వాక్యాలను కూడా వాక్చాతుర్యంతో ప్రజలు మెప్పు పొందించే ఒక నాయకులు ఇప్పుడు పార్టీలో కరువయ్యారు అనే మాటలు గట్టిగా వినపడుతున్నాయి. ఈ సమయంలో కేడర్కి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్గా నిలవాల్సిన వ్యక్తులు చాలా మంది కరువయ్యారన్నట్లు కూడా వార్తలు వస్తున్నాయి. నిజానికి చెప్పుకుంటే ఆ ఢిల్లీ యొక్క ధర్నా విషయంలో కూడా చాలా మంది నేతలు మిస్ అయ్యారు. దాదాపు కూడా వీళ్ళు ఖచ్చితంగా ఉంటారు, వీళ్ళు ఉండాలి, అదేవిధంగా వీళ్ళు ఉంటారు అని 100% లెక్కేసుకున్న వాళ్ళు ఎవరు కూడా మన ఢిల్లీ పర్యటనలో లేరు. కొంతమంది అయితే అసలు రాష్ట్రంలో కూడా లేరు అన్నట్లు కూడా వార్తలు వస్తున్నాయి. చాలా మంది ఇప్పుడు నోరు మీద అవ్వటం లేదు, కొంతకాలం సైలెంట్గా ఉన్నట్లే ఉంటే మంచిదన్నట్లు కూడా చెప్పుకున్నట్లు కూడా తెలుస్తోంది. సో ముఖ్యంగా వాళ్ళందరిలో కూడా చూసుకున్నట్లయితే కొడాలి నాని, పేర్ని నాని, వల్లభనేని వంశీ, అదేవిధంగా అనిల్ కుమార్ యాదవ్, జోగి రమేష్, గుడివాడ అమర్నాథ్, ఆర్కే రోజా, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మంది కూడా ఈ నేతల జాబితాలో ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఆ పార్టీ కేడర్ కు కూడా దగ్గర అవ్వాలి. పార్టీ కేడర్ ఎంతో కొంత వీళ్ళకి బలాన్ని ఇచ్చింది. బట్ వీళ్ళెవరు కూడా ఇప్పుడైతే ఆ పార్టీలో కూడా అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి వెంట కూడా సరిగా ఆ మీడియా ప్రెస్ మీట్లో కానీ అక్కడక్కడ అన్నిటిల్లో కానీ అసలు వీళ్ళు లేకుండా ఉన్నట్లు కూడా తెలుస్తూ ఉంది. సో అంటే సొంత వీళ్ళ మీద వచ్చిన సొంత పార్టీలోనే అభ్యంతరాలు వచ్చాయి. సో దాదాపు కూడా మంత్రి రోజా మీద, అదేవిధంగా ఇక దాదాపు అంబటి రాంబాబు మీద, ఇలా చాలా మంది మీద అయితే సొంత పార్టీ వాళ్ళే ఆ యొక్క నెపాన్ని మోపారు. సొంత పార్టీలోనే సత్సంబంధాలు వీళ్ళకి లేకుండా పోయినాయి. ఒక రకంగా చెప్పుకుంటే ఇక సీనియర్లు అందరూ కూడా దీని మీద ఈ రకంగా వీళ్ళందరూ కూడా గుడివాడ అమర్నాథ్ కానీ, పీర్లి, అదేవిధంగా సీదిరి అప్పలరాజు కానీ ఎంతో కొంత వీళ్ళు మాత్రమే ఇప్పుడు వచ్చేసి ఆ మీడియా ముందు మాట్లాడుతున్నారు. అప్పుడప్పుడు మాత్రమే వీళ్ళందరూ అంబటి రాంబాబు కూడా సో అప్పుడప్పుడు మాత్రమే వీళ్ళు ఆ మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు. ఇక ధర్మాన ప్రసాద్ కానీ, అదేవిధంగా బొత్స సత్యనారాయణ, మిగతా వారు పూర్తిగా అజ్ఞానంలో కూడా వెళ్ళిపోయినట్లు కూడా తెలుస్తోంది. అసలు వైసీపీలో ఉన్నారా లేరా అన్నట్లు కూడా వీళ్ళ మీద కొంత టాక్ వినపడుతుంది. ఇక ఏపీలో ycp మిగిలే పరిస్థితి కొద్దిమేర ఉంది. కాబట్టి వీళ్ళందరూ కూడా ఇప్పుడు పార్టీకి రావాలి, వీళ్ళందరూ కూడా పార్టీలో బలంగా ఇప్పుడు ఉండాలి. సో ఇప్పుడే కదా పార్టీకి ఎప్పుడైతే ఓటమి లేదంటే ఎప్పుడైతే పార్టీ పరాజయం నెలకొందో అప్పుడే కదా సపోర్ట్గా ఉండాలి అనేది కూడా వీళ్ళందరూ మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా పార్టీ సపోర్ట్గా ఉంటే, పార్టీకి వీళ్ళందరూ ఉంటే మళ్ళీ పార్టీ పునరావైభవం సంతరించుకుంటుంది. చాలా మంది నేతలందరూ కూడా ఇప్పుడు పార్టీలో లేరు. చాలా మంది సీనియర్లు కాంగ్రెస్ పార్టీలో కూడా వెళ్తున్నట్లు కూడా ప్రచారాలు పూర్తిగా ఇప్పటికే మొదలయ్యాయి. సో జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా ఎవరు ఎలాంటి వాళ్ళు తెలుసుకొని వాళ్ళందరినీ క్రమశిక్షణలో పెట్టాలి. వాళ్ళకి ఆర్డర్స్ ఇచ్చేయకుండా తను క్యాపబుల్గా ఆయనే మొత్తం అధికారాన్ని కూడా చేతిలో పెట్టుకొని ఇప్పటి నుంచి ఆయన నడవాలి. సో అదేవిధంగా చాలా మంది నేతలకి అధికారాన్ని ఇచ్చేసి వాళ్ళ మాటలను కంట్రోల్ చేయకుండా ఉండటం వల్లే చాలా వరకు కూడా పార్టీ కూడా కొంతమేర నష్టపోయింది అన్నట్లు ఆ రాష్ట్రంలో పూర్తిగా చర్చించుకుంటున్నారు. సో ఏ అంశం జరిగినా కానీ ఎలా ఉన్నా కానీ పార్టీలోకి వచ్చి ఆ మాట్లాడే నేతలందరూ కూడా ఇప్పుడు చాలా వరకు కూడా కరువు అయ్యారంటూ కూడా మాటలు వినిపిస్తున్నాయి. సో జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు అండగా ఉండాల్సిన నేతలందరూ ఇప్పుడు తప్పించుకోవడం ఏంటి అనేది వైసీపీ నేతలు కూడా చర్చించుకున్నట్లు కూడా కనిపిస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ప్రజా చైతన్యం. Stay with us.